హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా. సో ఇవాళ చేయబోయే రెసిపీ ఏంటంటే, సో కామన్ రెసిపీ బట్ కొంచెం డిఫరెంట్గా సింపుల్గా చేద్దాము. చూడండి ఎలా చేస్తాను, కంప్లీట్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఏంటంటే ఇది నూడిల్స్ అన్నమాట. సో నూడిల్స్ మనకి షాప్స్లో ఎక్కడైనా దొరుకుతుంది కదా లూజ్ నూడిల్స్, అవి తీసుకోండి. చాలా సింపుల్గా చేయొచ్చు. సింపుల్ సింపుల్ అంటే మొత్తం అందరూ అది ఇవి అన్నీ వేస్తారు కదా, అవన్నీ ఏం లేకుండా సింపుల్గా మనం ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో వాటర్ బాయిల్ చేసుకోండి కొంచెము, మీ నూడిల్స్ బట్టి, అంటే ఎంత తీసుకుంటున్నారు క్వాంటిటీ దాన్ని బట్టి తీసుకోండి వాటర్ అనేది. సో అవన్నీ బాయిల్ చేశాక మనం నూడిల్స్ వేసుకుంటాం. అందులో నూడిల్స్ మంచి కొంచెం మునిగేదాకా వేసుకోండి. మంచిగా మునిగిన తర్వాత వాటర్ మొత్తం బాయిల్ అయ్యాక నూడిల్స్ కూడా బాయిల్ అవుతాయి. సో దాంట్లో ఏంటంటే మనకి నూడిల్స్ అన్నీ అతుక్కోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ పోయాలి. సో ఆయిల్ పోస్తే ఏమవుతుందంటే అవి మొత్తం అతుక్కోకుండా స్టిక్ అవ్వకుండా సపరేట్ సపరేట్గా కుక్ అవుతుంది అనమాట. సో అది మెయిన్ సీక్రెట్ ఏంటంటే దాంట్లో మనం ఆయిల్ వేయాలి. కొంచెం మనం ఆయిల్ వేస్తే మంచిగా బాయిల్ అయ్యి మంచిగా విడివిడిగా బాయిల్ అవుతుంది. సో తర్వాత ఏం చేయాలంటే దాన్ని వడపోసుకోవాలన్నమాట. సో దాంట్లో ఏంటంటే నూడిల్స్ వేసాక కూల్ అంటే కూల్ వాటర్ పోసుకోవాలి. కూల్ వాటర్ పోస్తేనే మంచిగా సపరేట్ సపరేట్గా అవుతుంది. సో దీంట్లో మనం స్పైసెస్ ఏం యాడ్ చేస్తున్నాము అంటే, సో దీంట్లో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, వెజిటేబుల్స్ మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అవన్నీ వేసుకోండి. అండ్ నేను కొంచెం అల్లం తీసుకుంటున్నాను. సో ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాక అదే బాండిలో తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీకు తగినంత వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక దాంట్లో అల్లం వేసుకోండి ఫస్ట్. సో అల్లంతో మనకి టేస్ట్ అనేది బాగుంటుంది నూడిల్స్లో. అల్లం వేసుకున్నాక అల్లం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం మంచిగా ఫ్రై అయ్యాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అల్లం వేసుకోండి. అల్లం వేసుకున్నాక మంచిగా ఫ్రై చేసుకున్నాక తర్వాత మన స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్, వెజిటేబుల్స్ ఏవేవైతే ఉంటాయో అవన్నీ యాడ్ చేసుకొని కొంచెం రెడ్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అంటే కుక్ అవ్వాలి వెజిటేబుల్స్ అనేవి మంచిగా. సో కుక్ అవ్వాలంటే దానిపైన ఇది వేసుకున్న క్లోజ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకున్నా పర్లేదు, కుక్ అయితే మంచిగా. లేకపోతే అలా కూడా కుక్ అయితే కొంచెం తక్కువ ఫ్లేమ్లోనే చేసుకోండి. సో that మంచిగా వెజిటేబుల్స్ అనేది బాగా కుక్ అవుతాయి. సో తర్వాత ఏం లేదు, తర్వాత నూడిల్స్ వేసుకొని దాంట్లో మనకు కావాల్సిన స్పైసెస్ అనమాట, కారం, ఉప్పు, పసుపు అవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మీకు స్పైసీగా కావాలనుకుంటే కారం బాగా తినే వాళ్ళైతే కారం బాగా వేసుకోండి. నచ్చిందా గైస్? నచ్చితే please support me. Thank you. Thank you for watching my video.